Anakapalle జిల్లా అనకాపల్లి గవరపాలెంలో వేంచేసి ఉన్న ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం ఐదవ శుక్రవారం సందర్భంగా బాలాలయంలో ఉన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో వివిధ రకాల ఫలాలతో అత్యంత సుందరంగా అలంకరించారు. అదేవిధంగా శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని భారీ ఎత్తున సామూహిక కుంకుమ పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకునేందుకు జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ్ కృష్ణన్ ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ సహాయ కమిషనర్ కెఎల్ సుధారాణి, ఆలయ కమిటీ చైర్మన్ పేలా నాగశ్రీను, ఆలయ ధర్మకర్తలు, ఆలయ అర్చకులు, దేవస్థానం సిబ్బంది ఆమెకు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ఆలయ మండపంలో నిర్వహించిన సామూహిక కుంకుమ పూజల్లో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ మహిళలతో కలిసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రసిద్ధిగాంచిన ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో శ్రావణమాసం సందర్భంగా ఐదు శుక్రవారాలు కూడా ప్రత్యేకంగా అమ్మవారికి వివిధ రకాలుగా అలంకరణలు, సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఉచితంగా నిర్వహించడం జరిగాయని తెలిపారు. అందులో భాగంగా ఈ ఐదవ శుక్రవారం నాడు వివిధ రకాల పళ్లతో అమ్మవారిని అత్యంత సుందరంగా అలంకరించడం జరిగిందని, సామూహిక వరలక్ష్మి వ్రతాలు కూడా నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించి వారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు ఆలయ ధర్మకర్తలు రిపీట్ ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు నూరే సతీష్, దాడి రవికుమార్, పొలిమేర ఆనంద్, మారిశెట్టి శంకర్రావు, కాండ్రేగుల రాజారావు, మజ్జి శ్రీనివాసరావు, కొడుకుల శ్రీకాంత్, వడ్డాది మంగ, కోనేటి సూర్యలక్ష్మి, ఎర్రవరపు లక్ష్మి, కూటమి పార్టీ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పద్మాక్షి సంభవే.
త్వం మాం భయస్వ మా పద్మాక్షి అరసౌఖ్యం లభామ్యహం. రాజ్యం మహారాజ్యం.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః.
సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. సిద్ధిర్భవతి కళ్యాణి ఆరోగ్యం ధన సంపద.
మీదకెత్తి అమ్మవారు మూడు సార్లు సమర్పించాలి. ఓం వేదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః.
ఆగమ్యాన్ సమర్పయామి, రక్షాం ధారయామి నమః. జై నూకాంబికా మాతా కీ జై, నూకాంబికా మాతా.